ఓకే అండి, మన న్యూ ఇయర్కి అయితే ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు వీళ్ళు.
తెలుగు 90s hit.
మేమైతే నైట్ లైట్ పెట్టుకొని ఇక్కడ బయట లైట్ పెట్టుకొని మ్యూజిక్ పెట్టేసుకొని ముగ్గులు వేస్తున్నారు. అందుకే ఈ వీడియోలో మనకి వాయిస్ లేదు. అగో మ్యూజిక్ స్టార్ట్ చేసేసారు. మరి ఇక ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు. పూర్తి వీడియో చూసేసేయండి. అందరికీ హ్యాపీ అండి. అందరికీ నమస్కారం. అందరికీ happy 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 new year. Night మొత్తం మేము చూశారు కదా వీడియో అంతా. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా సరదాగా చాలా ఎంజాయ్గా జరిగిందనమాట. ఇంకా ఈరోజు జనవరి 1 అనమాట. 2025లోకి అడుగు పెట్టాము, కొత్త సంవత్సరంలోకి. 2025, 25 అన్న.
సురేష్ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టిన.
మీ అందరికి కూడా మంచి జరగాలని, ఈ సంవత్సరం ఇంకా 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 మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Happy new year, happy new year.
ఇంకా మేమైతే అందరం అయితే మంచిగా పొద్దున్నే లేచి తలస్నానాలు ఇవన్నీ కూడా అయిపోయినాయి అనమాట.
బాగా కూడా మంచి నెరవేరుద్దాం ఓకే.
చందు ఇప్పుడు ఇంతకుముందే లేచిండు. సునీత అయితే పొద్దున్నే ఎప్పుడో లేచింది. పొద్దున్న ఎప్పుడో లేచి పాపం ఆ దేవుడికి ఆ పూజలు అవన్నీ కూడా వంట, పూరి, టిఫిన్ అవన్నీ చేసేది.
ఏం చేయట్లే, జర్నీ అయిపోయింది, స్నానాలు చేసి బయలుదేరుతున్నాం.
చందు అయితే ఇప్పుడే లేచిండు. చందు చాలా ఇప్పుడే అంటే ఇంతకుముందే లేచిండు. చందు చాలా లేటుగా లేచి ఇప్పుడే టీ తాగిండు, ఇప్పుడే బ్రష్ చేసిండు.
హలో, ఏంలే,
ఏంటి మామ?
ఈసారి వచ్చినప్పుడు వస్తాంలే.
చందు ఇప్పుడే లేచిండండి. అసలు ఇలాంటి పరిస్థితి ఇప్పుడు మరి ఎందుకు వచ్చింది, ఏంటి దీని సిచ్యువేషను
అవునా, ఓకే.
ఓకే, మనం పోసుకో.
అంటే ఆయన మాటల్లోనే తెలుసుకుందాము.
మా అమ్మ కూడా ఏమనలే, ఈసారి వచ్చినప్పుడు వస్తా నేను సరేలే అన్నా.
ఓకే, ఇప్పుడైతే మనము
వాళ్ళు వెళ్తారేమో పాపం అన్నగానికి.
తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వాళ్ళు ఏదో డీప్ డిస్కషన్లో ఉన్నారు.
వద్దులే, ఈసారి కాదులే, వాళ్ళు వెళ్తారేమో మధ్యలో
వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ ఏదో మాట్లాడుతున్నారు. మా యోధమ్మ కూడా వచ్చింది. యోధ పాప hi, happy new year.
Hi, thank you, same to you.
Okay, అందరు ముళ్ళు పెట్టారు.
ఇప్పుడు వెళ్తానంటే వస్తానంటే ఈసారి వచ్చినప్పుడు వస్తాం.
మా దీవెనమ్మ Happy new year.
Thank you, same to you.
ఇంకా అన్నని ఇంకా రాలేదు.
Deevena పెట్టిన పూరి.
సుంతక్క ఇక్కడే ఉంది. మా సుంతక్క happy new year.
Happy new year అండి.
Happy new year. ఇప్పుడు చందు అయితే స్నానం ఇంకా చేయలేదు, ఇంతకుముందే లేచిండు. మనం అయితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. ఇలా ఎందుకు జరిగింది, ఏంటి, ఇలా ఎందుకు అయింది, ఇంత లేటుగా ఎందుకు లేచారు, అసలు ఆయన పరిస్థితి ఏంటి, మనం అదే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
ఏం డాడీ? నేను రెడీ అయినా అన్నారు.
ఇలా చెప్పండి మీరు, మీరు ఎందుకు, ఒక్క నిమిషం పాప, ఒక్క నిమిషం.
వీళ్ళ చెప్పు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు,
మీరు ఎందుకు ఇలా, ఓకే, హలో హలో,
దండ పెట్టుకుని.
అయిపోయింది. మీరు ఎందుకు ఇంత లేటుగా లేచారు?
ఎందుకు యాంకర్ అలా చెప్తున్నా?
మీరు ఆగండి కొంచెం, మమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు.
స్లో మోషన్ 2x.
అసలు నాకు ఎక్కడ మాట్లాడిస్తారా మీరు?
అసలు నీకు గుర్తు రావట్లే, నీకు గుర్తు రావట్లే,
నేను ఫాస్ట్ మాట్లాడితే మళ్ళీ ఎవరు తట్టుకోలేదు చెప్తాను, ఎవరికి అర్థం కాదు చెప్తాను, నీ ఇష్టం.
నీకు గుర్తు రావట్లే.
మొత్తం మా వారి మీద ఎందుకు పెట్టారు మీరు?
ఎందుకంటే మీరు ఎందుకు ఇంత తొందరగా చిచి ఇంత ఎందుకు లేటు లేచారు? ఎందుకు దీనివల్ల పరిస్థితి ఏంది? మీరు లేకపోతే మీ వైఫ్ కారణమా, లేకపోతే ఎవరి కారణము, లేకపోతే ఎందుకు ఇలా చేశారనమాట? అన్నపూర్ణ గారు ఏమైనా కారణమా, లేకపోతే దీనికి ఇంత లేటుగా లేచి, ఇంత లేటుగా బ్రష్ చేసి, ఇంత లేటుగా టిఫిన్ చేసి, ఇంత లేటుగా టీ టీ తాగేసి, ఇంకా స్నానం చేయకుండా, తలస్నానం కూడా చేయకుండా ఎందుకు ఇలా ఉన్నారు చెప్పండి. ఈరోజు ఏంటంటే జనవరి 1, అది చాలా మంచి రోజు అనమాట. చాలా అందరికీ కూడా మంచి మంచి రోజు, మంచి మంచి జరుగుతుంది అనమాట కొత్త సంవత్సరంలో. ఈ రోజు నుంచి మనం ఎలా ఉంటామో ఈ ఇయర్ మొత్తం కూడా అలానే ఉంటాము. లేకపోతే మీరు రోజు ఇక ఇలా ఫస్ట్ రోజు ఇలా చేసేదంటే మీరు ఈ ఇయర్ మొత్తం లేట్గా లేవడము, లేట్గా స్నానం చేయడము, లేట్గా రెడీ అవ్వడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇలా మీరు ఎందుకు చేశారు చెప్పండి? మీరు ఎందుకు ఇట్లా, మీరు ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది?
షాంపూలు లేవంటే షాంపూలు ఉన్నాయి.
షాంపూలు
షాంపూలు లేవు, అందరికీ లేవు షాంపూలు, మీకు ఒక్కరికే కాదు కదా.
అన్ని ఇంట్లో ఉన్న 2 బాత్రూమ్లలో మొత్తం
చెప్పండి. లేదు, బాత్రూంలో ఖాళీగా ఉన్న బాత్రూమ్
9 మంది కంటిన్యూస్ గా వెళ్తూ వీడికి మోషన్స్ అవుతున్నాయి, వీడు మోషన్ టాబ్లెట్ కూడా వేసుకున్నాడు ఇప్పుడు.
సరే.
కాదని చెప్పండి, అబద్ధమా? జనవరి 1 రోజు నిజమా అబద్ధమా చెప్పండి.
కాదు కాదు, సరే, వీళ్ళందరూ బిజీగా.
వీడి వల్ల షాంపూ లేవండి ఇంట్లో ఉన్నాయని వాడేసుకున్నాడు.
సరే ఓకే, ఫస్ట్ నువ్వే లేవచ్చు కదా మరి. బాత్రూమ్ ఖాళీగా ఉన్నప్పుడు ఫస్ట్ నువ్వే లేచి రెడీ అయ్యి అందరు లేవచ్చు కదా.
నేను మా సునీత పొద్దున్న లేచి ఇల్లంతా చేసి శుభ్రం చేసి మా పూజ చాలు, ఇంటి ఇల్లాలు ఫస్ట్ శుభ్రంగా ఇల్లు పూజ చేసింది మాకు అది చాలు.
సునీత లేచింది కాదు, ఇంటి యజమాని కూడా లేవాలి.
కాదు
లేచా నా షాంపూలన్నీ వాడిండు.
ఎప్పుడో లేచింది. అది నేను పోసుకొని పోసుకోలే నీ షాంపూ.
కాదు, షాంపూలు ఉన్నాయి అక్కడ, నేను చూసింది.
మా దీని బాబు కూడా ఇప్పుడు వచ్చింది స్నానం చేసి. Happy new year daddy.
ఇగో, ఈ అదవగాడు
బొట్టు పెట్టుకున్న దీవెన దేవుడి దగ్గరికి.
ఇప్పుడు మా ఉమా అక్కడ ఉందన్నమాట.
దీవెన్ బొట్టు పెట్టుకుంది.
వస్తున్నా, ఒక్క నిమిషం.
అగో నట్టింట్లో నట్టి మంచం నడి మంచం మీద కూర్చుని నీ పిల్లం ఒక పని చేయట్లేదు.
చేయకు, నేను చెప్పాం.
ఎవడు చేస్తాడు? అన్ని వండి పెడతాడు. ఆడబిడ్డ అంటే మరి ఇంత ఘోరమా? మానసిక వేసుకుని తినాలంటే అందరూ.
హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకు యాక్టింగ్ ఉండు, నడుము నొప్పి వస్తుంది పాపం.
పాప పాప అన్నిటి పాపమే.
మో పాపం అనకూడదు, వీళ్ళు పాపం అంటే కొడతారు.
మరి ముందు పాపం, అది తర్వాత పాపం.
వీళ్ళు పాపం అనకూడదు, వీళ్ళ దగ్గర పాపం అంటే ఊరుకోరు. ఓకే, ఇదనమాట పరిస్థితి. ఇక్కడైతే ఇండో ఖతర్లో ఇలా ఉంది పరిస్థితి. మనం ఏం చేయలేము ఇంకా.
నా వాష్రూమ్ వచ్చిందా రాను? ఇంకొకరు రాలేదండి.
ఇంకా అదే ఆనందం రాలేదని చెప్పిన.
ఇప్పుడే తిన్నాను.
మరి దీని బాబు టిఫిన్ కూడా చేయలేదు.
వీడు హైలైట్ ఏంటంటే వీడు లేచిండు, చికెన్ పూరి నాన్ వెజ్తో మంచిగా టిఫిన్ చేసిండు. ఇప్పుడు స్నానం చేసి వచ్చి బొట్టు పెట్టుకుంటాడు వీడు.
తప్పు లేదు, ఇప్పుడు తప్పు లేదు.
ముందు వరకే కాదు, వెనక కూడా తలస్నానం చేయలే.
షాంపూ ఉన్నారు
అవి ఉత్తగా చేయాలి కదా ఇవే షాంపూ లేకపోతే.
ఎట్లా?
ఇందాక నాకు షాంపూలు ఉందని కెమెరాలు చెప్పిండు, ఉన్నాయి షాంపూలు అని.
మళ్ళీ ఈవినింగ్ పోయింది.
అవునా?
వీడి దగ్గరికి వచ్చేసరికి షాంపూలు లేవుగా అంట.
ఆనంద్ తీసుకోపోయింది కాదు, ఆనంద్ తీసుకోపోయింది.
ఈవినింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్.
ఓకే అండి, ఇదనమాట ఏదో సరదాగా అలా జరిగిందన్నమాట ఈరోజు. ఇంకా ఈరోజు అయితే హైదరాబాద్ బయలుదేరుతున్నాము. ఓకే అండి, thank you, thank you so much, bye.
Happy new year అండి అందరికీ.
అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఇగో మా అన్నపూర్ణమ్మ గారు.
పూరి.
పూరి పూర్ణ.
మా వైడి టీవీలో
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి, నమస్కారం.
పూరి పూర్ణ గారు.
మీరు చూస్తున్న వీడియోస్ అన్నీ కూడా బాగా చేస్తున్నారు. చాలా మంది చాలా మెచ్చుకుంటున్నారు. చాలా చాలా thanks. మీరు ఇంకా సపోర్ట్ చేసి మీరు ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి స్క్రిప్ట్, మంచి మంచి వీడియోస్, అలాగే మంచి మంచి మూవీస్ కూడా రావాలి అనేది కోరుకుంటున్నాము. వైడి టీవీ ట్రెండింగ్లో ఉంటాయి అనమాట. ఈరోజు పూజ చేశారు మా అన్నపూర్ణమ్మ గారు.
కింద కామెంట్ పెట్టండి, వీడు గనగనగన వాగుతుంటే చిరాకు పుడుతుందని.
లేదు, చాలా ఎంజాయ్ చేస్తారు అందరు.
ఎవరు?
అందరూ పిల్లలందరూ.
Thank you అండి, thank you,
subscribers అంట వీడు చూడు, సబ్స్క్రైబర్స్ అంట.
thank you, bye.
బాగా ముదిరే ముదురుగా.